హలో అండి, ఒక న్యూస్ పేపర్ ఉంటే తీసుకోండి, లేకపోతే టిష్యూ పేపర్ ఉంటే తీసుకోండి, లేకపోతే పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటే తీసుకోండి. తర్వాత ఏదైనా పాత బౌల్ ఉంటే తీసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పేపర్ని ఇలా చింపి వేసుకోండి, చిన్న చిన్న పీసుల్లాగా చింపి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత హార్పిక్ ఉంటే తీసుకోండి. హార్పిక్ తీసుకున్న తర్వాత కొంచెంగా ఇలా అయితే పోసుకోండి. న్యూస్ పేపర్ పైన ఇలా అయితే పోసుకోండి. ఇలా అయితే పోసుకున్న తర్వాత మీ దగ్గర గ్లౌస్ ఉంటే తీసుకోండి, లేకపోతే ఇలా పేపర్ తీసుకోండి, చేతికైతే వేసుకోండి. ఇదైతే కెమికల్ దాని, అందువలన ఇలా అయితే వేసుకోండి. ఇలా లూజ్గా వస్తుందని దీనికైతే ఒక రిబ్బన్ ఉంటే వేసుకోండి. రబ్బర్ బ్యాండ్ ఉంటుందని చేతికైతే ఇలా వేసుకోండి. ఇది రాకుండా టైట్గా అయితే పడుతుంది. లేకపోతే గ్లౌస్ ఉంటే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇలా అయితే బాగా కలుపుకోండి. ఇలా అయితే కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత కొంచెంగా వాటర్ ఉంటే కొంచెం వాటర్ పోసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా బాగా కలిపిన తర్వాత ఇదైతే ఒక 5 నిమిషాలు ఇలానే పెట్టాలి, నానాలి. ఒక 5 నిమిషాలు చూడండి, ఇలానే బాగా కలిపేసి ఒక 5 నిమిషాలు పెట్టండి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత చూస్తాం రండి. మనం బాత్రూమ్ అయితే ఎంత కడిగినా కూడా ఉప్పు నీటి కర ఉండిపోతుందని ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసి చూడండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని హార్పిక్ పేపరు అదైతే ఇలా తీసుకొని ఇలా రుద్దుకోండి. ఎంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుందో. ఇదైతే 100% యూస్ఫుల్. చూడండి, ఇలా అయితే రుద్దుకోండి. ఎంత ఉప్పు నీటి కర ఉన్నా కూడా బాత్రూమ్ టైల్స్, సింక్ దగ్గర, కిచెన్ రూమ్లో టైల్స్ పైన ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. ఇలా అయితే రుద్దుకోండి. చూడండి, ఇప్పుడు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇదైతే 100% యూస్ఫుల్. నేనే నమ్మను, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. చూడండి, ఎంత ఉప్పు నీటి కర ఉన్నా కూడా బాత్రూమ్ టైల్స్ ఒకసారి అయితే క్లీన్ చేసి చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. ఉప్పు నీటి కర అయితే వెళ్ళిపోయింది. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.